జమ్మికుంట పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు ఆధ్వర్యంలో మోతుకులగూడెం కృష్ణా కాలనీ ఎంప్లాయీస్ కాలనీలో ఒక దేశంలో రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు, రెండు జెండాలు ఉండవని నినదించిన శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలో అన్ని బూతులలో భారతీయ పార్టీ ఆదేశాల మేరకు నివాళులర్పించి చెట్ల మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా కొలకాని రాజు మాట్లాడుతూ కాశ్మీర్కి ప్రత్యేక స్వయం ప్రతిపత్తి ఆర్టికల్ 370 కల్పించిన ఢిల్లీ ఒప్పందాన్ని వ్యతిరేకించి ఆనాటి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకొచ్చిన శ్యాంప్రసాద్ ముఖర్జీకి 21 అక్టోబర్ 1951లో జనసంఘ్ పార్టీ స్థాపించి పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. జనసంఘ్ పార్టీ 1952 ఎన్నికల్లో 3 ఎంపీ సీట్లు, 33 ఎమ్మెల్యే సీట్లు గెలుచుకుందని, ఆనాడు నెహ్రూ ప్రభుత్వాన్ని కాశ్మీర్కి ఆర్టికల్ 370 ప్రకారం స్వయం ప్రతిపత్తి కల్పించాలని కాశ్మీర్ ముఖ్యమంత్రి షేక్ అబ్దుల్లా అడిగిన వెంటనే నెహ్రూ ప్రధాని హోదాలో కాశ్మీర్కి ప్రత్యేక స్వయం ప్రతిపత్తి హోదా కల్పించడాన్ని వ్యతిరేకించి ఒక దేశంలో రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు ఉండరని నినాదంతో కాశ్మీర్ పర్యటన వెళ్లిన శ్యాంప్రసాద్ ముఖర్జీని కాశ్మీర్ రాష్ట్రంలోని షేక్ అబ్దుల్లా ప్రభుత్వం మే 13, 1953లో అరెస్టు చేసి జైలుకు పంపించిందని, నెల రోజుల వ్యవధిలోనే జూన్ 23, 1953లో జైల్లో మరణించారు. జైలులో శ్యాంప్రసాద్ ముఖర్జీ మరణం సహజమైనది కాదని మెడికల్ మాటర్గా డాక్టర్ నిర్ధారించారు. అతని మరణ వార్త విన్న యావత్ భారతదేశ ప్రజలు నిర్ఘాంతపోయారని, దేశ ప్రజలు సంతాపం తెలిపారని, దేశంలో కాశ్మీర్ విలీనం కోసం ప్రాణాలను బలిదానం చేశారని గుర్తు చేశారు. దీనిని స్ఫూర్తిగా తీసుకుని మోదీ ప్రభుత్వం ఆర్టికల్ 370 రద్దు చేసి శ్యాంప్రసాద్ ముఖర్జీకి ఘనమైన నివాళులు అర్పించారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, దండు కొమరయ్య, ఆవాల రాజిరెడ్డి, కంకణాల రామరెడ్డి, రావుల మైపాల్, కొండపర్తి ప్రవీణ్, ముకుంద సుధాకర్, అప్పల రవీందర్, కురిమిల్ల అశోక్, రాజు, తాటికొండ మల్లేష్, కేశ స్వరూప, గంగా భవానీ, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
చెట్లు పెడదాం, కాపాడుదాం. BJP జిందాబాద్. BJP మాతరం మాతరం,
వందే మాతరం. నేడు శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివసాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని మోతుకులగూడెంలో ఈరోజు చెట్లు నాటడం జరిగింది.
1901 జూలై 6న శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కోల్కతాలో జన్మించారు. తను ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి మన భారతదేశంలో అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ కానీ ఇంగ్లాండ్ పరిపాలనలో ఆ పరిపాలన వ్యతిరేకిస్తూ అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా మొదటిసారిగా పోటీ చేసి గెలిచి ఒకటే సంవత్సరం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్గా ఉండి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఇతరుల పార్టీలు అన్నీ మన దేశాన్ని కించపరుస్తూ మన దేశాన్ని అంటే విచ్ఛిన్నం చేయడానికి చేస్తున్నటువంటి శక్తుల్ని గుర్తించి వెంటనే తను జనసంఘ్ పార్టీని స్థాపించడం జరిగింది. ఆ జనసంఘే కాలక్రమేణా ఈరోజు భారతీయ జనతా పార్టీగా అవతరించింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలకు అనుగుణంగా ఏదైతే భారతదేశం ఐక్యమత్యంగా ఉండాలని, భారతదేశం హిందూ దేశంగా ఉండాలని చెప్పి తాను ఏదైతే కలలు కన్నాడో ఆ కలల్ని ఆచరిస్తూ నేడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ అఖండ మెజారిటీతో 11 కోట్ల సభ్యత్వాలు కలిగినటువంటి ప్రపంచంలోనే పెద్ద పార్టీగా అవతరించింది. ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ పురస్కరించుకొని ఈరోజు చెట్లు నాటడం జరిగింది. ఆయనను యువత ఆదర్శంగా తీసుకొని రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున బీజేపీలోకి యువతను ఆహ్వానిస్తారు.
నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల పరిపాలన సందర్భంగా జనసంఘ్ వ్యవస్థాపకులు శ్యాంప్రకాష్ ముఖర్జీ బలిదాన్ దివస్ సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణంలో అన్ని పోలింగ్ బూత్లలో ప్రతి బూత్కి 11 చెట్లు నాటాలని పార్టీ నిర్దేశాల ప్రకారం ఈరోజు జమ్మికుంటలో చెట్లు నాటడం జరుగుతుంది. శ్యాంప్రకాష్ ముఖర్జీ దేశం కోసం అనేక సేవలు చేసి కూడా వారి మరణం ఇప్పటికీ మిస్టరీగా మారిపోయింది. వారిని జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ కోసం ఆయన పర్యటన చేసినప్పుడు అక్కడ ప్రభుత్వం ఈయనను బంధించి ఆయన ఏ విధంగా చంపారో కూడా మనకు తెలియదు. అలాంటి వ్యక్తి బలిదాన దినోత్సవం ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ నాయకత్వము వనమహోత్సవం అనే కార్యక్రమాన్ని స్వీకరించి ప్రతి బూతులో చెట్లు నాటి పర్యావరణాన్ని పెంచేటట్టుగా చేయమని మాకు సెంట్రల్ గవర్నమెంట్ పిలుపునిచ్చిన సందర్భంలో ఈరోజు జమ్మికుంట మున్సిపాలిటీలోని 28 వార్డులోని 178, 181 బూతు, 176, 177, 180 బూతులలో వనమహోత్సవం కార్యక్రమము నిర్వహిస్తున్నాము.
మాననీయ శ్యామా ప్రసాద్ ముఖర్జీ యొక్క మళ్ళీ కాశ్మీర్ విషయంగా వారు కాశ్మీర్ను ఆక్యుపైడ్ కాశ్మీర్ను ఆక్రమించి మనం కలుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో వారు చాలా ప్రయత్నం చేసిండ్రు. దానికి వారు కాశ్మీర్కు పోయిన సందర్భంగా ఆందోళన చేస్తూ పోయిన సందర్భంగా అక్కడ షేక్ అబ్దుల్లా ముఖ్యమంత్రి ఉండే, అక్కడని అతనికి నచ్చినటువంటి ఈ పని కాబట్టి అతని షేక్ అబ్దుల్లా వారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆ జైల్లో పడినే ఆయనకు చనిపోయే రకంగా ఆ రోజు ప్రమాదకరమైనటువంటి ఇంజక్షన్లు ఇవ్వడం ద్వారా వారు అక్కడ జరిగిపోయిన తర్వాత కూడా ఆ విషయం మరి బయటికి పొక్కలేదు. తర్వాత వారు మొదట్లో కాంగ్రెస్లో ఉన్న తర్వాత మళ్ళీ ఆనాడు ఉన్నటువంటి జనసంఘలోకి వచ్చిండ్రు. వారు చాలా దేశాని కొరకు చాలా కృషి చేసిండ్రు. దేశం కొరకు వారు ప్రాణత్యాగం కూడా చేసిండ్రు. కాబట్టి అట్లాంటి గొప్ప మహనీయుని మనం ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా మనం కార్యక్రమం జరుపుకుంటున్నాం.